Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman T V. Janasena అధినేత Pawan Kalyan కాపు పెద్దలకి రాసిన లేఖ ప్రస్తుతం సంచలనంగా మారింది. వైసీపీ వలలో పడొద్దంటూ కూడా కాపు పెద్దలని ఆయన హెచ్చరిస్తున్నది ఆ లేఖలో స్పష్టంగా ఉంది. కాపులకు ఇచ్చేది ఇవ్వకుండా ఈ తాత్సారం ఎందుకు అంటూ కూడా ఆయన వైసీపీని ప్రశ్నించిన పరిస్థితి ఆ లేఖలో చూశాం. మరీ ముఖ్యంగా కాపుల కోసం నా ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉంటాయంటూ కూడా ఆయన ఈ లేఖలో కాపు పెద్దలకైతే రాసిన పరిస్థితి. ఎందుకు ఇంత సడన్గా పవన్ కాపు రాగం ఎత్తుకున్నారు? కాపు పెద్దలకు లేఖ ఎందుకు రాయాల్సి వచ్చింది? దీనిపై విశ్లేషిద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, ఇన్నేళ్ల చరిత్రలో Pawan Kalyan ఎప్పుడు కూడా ఒక లేఖ ఇట్లా కాపులకు రాసింది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాపు పెద్దలను ఉద్దేశిస్తూ ఎందుకు ఈ లేఖ రాయాల్సి వచ్చింది సార్?
Pawan Kalyan గత కొద్ది రోజులుగా అనుసరిస్తున్నటువంటి విధానం, ప్రధానమంత్రికి ఒక లేఖ రాశారు.
ఓకే, అవును,
సో దాని కంటిన్యూటీగా కాపు పెద్దలకు ఒక లేఖ రాశారు. ఇప్పుడు ప్రధానమంత్రికి రాసిన లేఖకి దీనికి సారూప్యత ఏంటి అంటే, ఒక విషయాన్ని మనం గమనించాల్సింది, ఆంధ్రప్రదేశ్లో అనుసరిస్తున్నటువంటి విధానాలపైన Pawan Kalyan అలుపెరుగని పోరాటం చేస్తున్నాను నేను అనేటువంటి మాట చెప్తున్నారు. అదే క్రమంలో ప్రభుత్వ నిర్ణయాల్లో ఉన్నటువంటి లోపాలపైన ఆయన ఉద్యమ పదంలో వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కాపుల దగ్గరికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? మొదటి నుంచి కూడా కులాలతో సంబంధం లేకుండా కులాలను కలిపే ఒక జాతీయ విధానాన్ని మేము అమలు చేస్తామని Janasena పార్టీ చెప్తా వచ్చింది.
అవును
అలానే గత యాత్రల సందర్భంలో కూడా ఆయన కౌలు రైతు భరోసా యాత్రల సందర్భంలో కూడా ఆయన ఒక ప్రకటన చేశారు, కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి అనేటువంటి మాట.
అవును
సో Pawan Kalyan ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో కలుస్తాము, పొత్తు పెట్టుకుంటున్నాము అనేటువంటి ప్రకటన చేశారో అప్పటి నుంచి కూడా సామాజిక వర్గంలో ఒక అలజడి మొదలైంది. ఒక అలజడి రేపేటువంటి ప్రయత్నం ఎత్తుగడ జరిగింది. దానికి కారకులు ఎవరైనా కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, లోపల వ్యక్తులు కావచ్చు, పార్టీలు కావచ్చు, రాజకీయ పార్టీల అధినేతలు కావచ్చు, ఎవరైనా కానీ ఒక గందరగోళ స్థితిని ఎలా సృష్టించారంటే, Pawan Kalyan ఎప్పటికీ పల్లకీ మోసే బోయిగానే మిగిలిపోతారు, కాపులు కలగ కలగన్నటువంటి రాజ్యాధికారం ఎప్పటికీ రాదు Pawan Kalyan నమ్ముకుంటే అనేటువంటి కోణం ఈ మధ్యకాలంలో ప్రస్ఫుటంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో దీనికి సంబంధించి Pawan Kalyan కి ఒక స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. అదే సందర్భంలో ఇప్పుడు మనం చెప్పుకోవాల్సినటువంటి కాపు పెద్దలు, ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారి ఫ్యామిలీ, అలానే వంగవీటి ఫ్యామిలీ.
ఎస్, అవును.
వంగవీటి ఫ్యామిలీ విషయంలో ఇంకా స్పష్టత రాకపోయినా ముద్రగడ పద్మనాభం గారు దాదాపు ఒక రెండేళ్లుగా మనం జరిగినటువంటి పరిణామ క్రమాన్ని అంతా చూస్తే కూడా, ఈవెన్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్యే విషయంలో Pawan Kalyan చేసినటువంటి ఆరోపణలకి మొదటిసారిగా రెస్క్యూకి వచ్చి బయటకు వచ్చి మాట్లాడినటువంటి ముద్రగడ పద్మనాభం గారు ఎటువైపు ఉన్నారనేది ప్రజలందరూ కూడా అర్థమైపోయింది.
ఇప్పుడు అధికారికంగా ఆయన అధికార పార్టీలో జాయిన్ అవుతారు, ఆయన పోటీ చేస్తారా? అధికార పార్టీ ప్రిఫరెన్స్ ఏంటంటే ఆయనే నేరుగా బరిలోకి దింపాలని, బట్ ఆయన చాయిస్ ఏంటంటే ఆయన కుమారుడికి టికెట్ ఇవ్వాలని. సో ఇలాంటి చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలో వంగవీటి ఫ్యామిలీని కూడా, వంగవీటి ఫ్యామిలీని అంటే వంగవీటి రాధాని ఇప్పుడు ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. లాస్ట్ టైం ఎలక్షన్స్లో స్టార్ క్యాంపెయిన్ అని ఆయన ఎక్కడ పోటీ చేయలేదు, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేశారు. తెలుగుదేశం తర్వాత అధికారంలోకి వస్తే ఆయనకి ఎమ్మెల్సీ అనుకున్నారు, కానీ ఆ పరిస్థితి రాలేదు కాబట్టి, పరిస్థితులు కూడా అంతగా అనుకూలంగా లేవు కాబట్టి ఆయన కొంత న్యూట్రల్గా ఉన్నారని చెప్పాల్సి వస్తుంది.
ఎస్.
పార్టీ యాక్టివిటీలో పూర్తిగా కలవకపోయినా అప్పుడప్పుడు అడపా దడప మాత్రం దర్శనం ఇస్తూ ఉన్నారు. సరే, వ్యక్తిగత కార్యక్రమాలు మొన్న ఈ మధ్య రంగా గారి వర్ధంతి జరిగిన సందర్భంలో కూడా ఆయన కాశీలో ఉన్నారు, అక్కడ ఏదో కార్యక్రమాలు నిర్వహించారు. ఆయనతో మళ్ళీ ఉన్నది కొడాలి నాని, ఇట్లా ఇవన్నీ కూడా వస్తున్నాయి.
అవును అవును
సో వీళ్ళందరూ మళ్ళీ వైసీపీ వైపు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. సామాజిక సమీకరణల పరంగా వైసీపీ ఒక ఈక్వేషన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే Pawan Kalyan వెంట నడుస్తుంది ఎక్కువగా కాపు యువత అనేది చాలా క్లియర్గా వస్తున్నటువంటి సమాచారం.
ఎస్ కరెక్ట్గా చెప్పారు.
దాన్ని ప్రొటెక్ట్ చేసుకునేటువంటి ఒక వ్యూహంలో భాగంగా Pawan Kalyan నేరుగా మొదటిసారిగా కులాల ప్రస్తావనతో ఒక లెటర్ రాయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ఒక రెండు అంశాలు కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఆయన మద్దతు ఇవ్వడం ఒకటైతే, రెండోది ఏంటంటే కమ్మ కాపు వైషమ్యాల విషయంలో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి ప్రచారం, అంటే అదేదో జన్మశత్రువుల్లాగా, ఆ జన్మ శత్రువుల్లాగా మీరు ఎప్పటికీ కలవకూడదు అనేటువంటి రీతిలో జరుగుతున్నటువంటి ప్రచారానికి ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నంగా Pawan Kalyan రాసినటువంటి లెటర్ను మనం చూడాలి.
ఎస్.
అందులో రెండు మూడు అంశాలు చాలా కీలకమైనటువంటి అంశాలు ప్రస్తావించారు.
యా, ఒక్క పాయింట్ గురించి మాట్లాడుకుందాం సార్. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదని కరాఖండిగా చెప్పి కాపులను విడగొడుతున్న వారిని మొదటగా ప్రశ్నించాలని మెన్షన్ చేశారు. అంటే ఎవరిని ప్రశ్నించాలి? Pawan Kalyan ఉద్దేశం ఏమై ఉంటుంది?
అంటే చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి అనేది అందులో ఇక అర్థమైపోతుంది కదా ఎవరికి కూడా. ఎందుకంటే అంటే మంచో చెడో chandrababu నాయుడు కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ సమాజాలకి, ఆ కుల సమాజాలకి ఒక రకమైనటువంటి బెనిఫిట్ జరిగినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దానికి రావాల్సినటువంటి క్రెడిట్ మాత్రం chandrababu నాయుడుకి ఎప్పుడు రాలే. దానికి వంద కారణాలు ఉండొచ్చు, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, అమలైనటువంటి తీరు విషయంలో ఉన్నటువంటి ఆక్షేపణలు, ఇవన్నీ కూడా మనం చూడాల్సింది. అందుకే Pawan Kalyan నేరుగా చెప్పినట్టు మాట ఏంటంటే కాపు రిజర్వేషన్ అనేది అసాధ్యం, ఇవ్వడం కుదరదు అనేటువంటి మాట చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
గత ఎన్నికల ప్రచారంలో ఆయన జగ్గంపేట తూర్పుగోదావరి జిల్లా లెటర్లో కూడా అది రాశారు.
ఓకే.
సామాజిక వర్గానికి ఏ జిల్లా అయితే బలమైన జిల్లా అనుకున్నారో నేరుగా ఆ జిల్లాకే వచ్చి ఈ ఈ రిజర్వేషన్ సాధ్యం కాదు అని తేల్చి చెప్పారు. అలాంటి వ్యక్తితో ఉంటారా అనేటువంటి ప్రశ్న.
ఎస్.
ఎందుకంటే కాపు రిజర్వేషన్ల కోసమే కదా తుని ఘటనలు జరిగింది, ఇన్ని రోజుల నుంచి కేసులు ఎదుర్కొంటుంది, ఎంతమందిని అందరిని అంటే ముఖ్యంగా కాపు పెద్దల్ని ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళతో సహా అందరినీ బజార్లోకి లాగి తిట్టారనేటువంటి మాటలు చెప్తుంది.
అవును అవును.
మరి ఆ కాపు రిజర్వేషన్ ఇవ్వను అని చెప్పినటువంటి నాయకుడి విషయంలో మీ వైఖరి ఏంటి అనేది కూడా చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు ఉద్యమకారులపైన వ్యక్తిగత నిందలు చాలా వస్తాయి.
ఓకే.
కేసీఆర్ మీద అంతకంటే ఎక్కువ వచ్చింది తెలంగాణ ఉద్యమ సమయంలో.
అవును. ఎస్.
కానీ వ్యక్తిగతమైనటువంటి నిందలను పక్కన పెట్టి ఉద్యమ లక్ష్యం కోసం పనిచేయాలి కదా. మరి ఉద్యమ లక్ష్యం విషయంలో ఇక్కడ ఎందుకు ఐదేళ్లుగా నిద్రపోయింది ఆ లక్ష్యం అనేటువంటి ప్రశ్నని Pawan Kalyan లేవనెత్తారు. ఈ విషయాన్ని మీరు ఆలోచించండి అనేటువంటి మాట చెప్పారు. రాజ్యాధికారం విషయంలో ఒక వ్యూహం ఉంది, దాన్ని తీసుకునేటువంటి ప్రతి నిర్ణయానికి కూడా ఒక సహేతుకత ఉంది. అదే నిర్ణయం తీసుకోవడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా దీనికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి టీడీపీ Janasena అనేటువంటి కూటమి కట్టాం, అది కూడా ఆయన ప్రస్తావించారు.
ఆ మాట కూడా చెప్పిన పరిస్థితి. ఎస్, అవును.
అంటే తను చేసినటువంటి ప్రతి అంశానికి ఒక జస్టిఫికేషన్ చేసుకుంటూ ఒక Clear కమ్యూనిటీకి ఒక క్లారిటీ ఇచ్చారు Pawan Kalyan అని మనం అనుకోవాల్సి ఉంటుంది.
Yes yes. Yeah.
ఇంకోటి ఏంటంటే తప్పిదాలు ఏవైతే జరిగినాయో వాటికి సంబంధించి గతంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఒక రెండేళ్ళు మూడేళ్ళు అమలు చేసింది, మాదిగా మాల వర్గీకరణ అమలు చేసింది. రెండు వేల నాలుగులో అధికారం పోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి దాని మీద సుప్రీంకోర్టు దాకా కేసు ఇంకా కేసు నడుస్తుంది. దాదాపు ఇరవై పదహారేళ్ళు పదిహేడేళ్ళు గడిచిపోయిన తర్వాత కూడా ఇంకా కేసు నడుస్తుంది, క్లారిటీ రా. ఆ రెండు మూడేళ్ళు బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తులకు తెలుసు దీనివల్ల లబ్ధి జరిగింది అని. అలానే కాపు రిజర్వేషన్లకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. సెంట్రల్ కోటాలో కాకుండా ఏదైతే ఈబీసీలకు సంబంధించి వెనుకబడిన వర్గాలకు ఇచ్చినటువంటి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఇచ్చినటువంటి కోటాలో ఒక ఐదు శాతం కాపులకు ఇస్తామనేటువంటి డెసిషన్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తీసుకుంది.
Yes.
దీనివల్ల రెండు నష్టాలు చంద్రబాబు నాయుడు జరిగింది. కాపుల నుంచి ఓట్లు పడలేదు, అదొక నష్టం.
అవును.
అలానే బీసీల్లో చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం అసలు బీసీలే వెన్నెముక అనుకున్నటువంటి పార్టీ చల్లాచెదురైనటువంటి పరిస్థితి వచ్చింది.
పార్టీలు.
ఈ రకంగా కూడా చంద్రబాబు నాయుడు నష్టపోయాడు. కానీ ఆయన కాపు రిజర్వేషన్లకు నేను కట్టుబడి ఉన్నాను అనేటువంటి ఒక మాట చెప్పాడు. ఇప్పుడు అదే పాయింట్ని ఇక్కడ ఈయన రైజ్ చేశాడు.
Yes.
మీరు అది చేసిన వాళ్ళతో ఉంటారా, అసలు చేయడం సాధ్యమే కాదన్న వాళ్ళతో ఉంటారా? కాబట్టి కాపు పెద్దలు ఆలోచించుకోవాలి.
Correct point.
ఇంకోటి ఏంటంటే రాష్ట్ర జనాభాలో దాదాపు ఇరవై రెండు శాతం వరకు కాపు జనాభా ఉంది అనేది లెక్కలు చెబుతున్నటువంటి పరిస్థితి, ఆ అంచనాలు ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇరవై రెండు శాతం అనేది మరి ఏ కమ్యూనిటీకి కూడా అంత బలమైనటువంటి శాతం లేదు.
అవును.
అయినా కానీ ఎందుకు ఐక్యతను చాటుకోలేకపోతున్నారు అనేటువంటి ఆవేదనని Pawan Kalyan ఆ లేఖ ద్వారా ప్రస్తావించారు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఏది సరైనటువంటి నిర్ణయం, ఇప్పుడున్నటువంటి పాలనలో మరి ఈ పాలనకు మీరు మద్దతు పలుకుతారంటే ఈ అంశాలన్నిటికీ కూడా మీరు ప్రశ్నలకు జవాబులు తెచ్చుకోవాలి కదా అనేటువంటి మాటను ఆయన ప్రస్తావించారు.
Right sir.
ఎందుకంటే కాపు కార్పొరేషన్ పెట్టారు, సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయల చొప్పున శాంక్షన్స్ ఇస్తా ఉన్నారు, అవేమీ రాలేదు. ఆ కార్పొరేషన్ల పరిస్థితి ఏంటి? కేవలం కార్ల మీద లైట్లు పెట్టుకోవడానికి తప్పితే అది ఎందుకు పనికిరాని కార్పొరేషన్గా మారుతున్నాయి అనేటువంటి ప్రశ్నలన్నీ అందులో ఆయన లేవనెత్తారు.
Sir, ఒక ఒక పాయింట్ కూడా మాట్లాడుకుందాం మనం. నన్ను తిట్టిన నేతలని, కాపు నేతలని కూడా నేను అవి దీవెనలుగా అనేది భావిస్తున్నాను. అట్లాగే వాళ్ళ కోసం నా ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉంటాయి అన్న మాట ఎవరిని ఉద్దేశించి అయి ఉంటుంది? అసలు ముందెన్నడూ పవన్ గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేసిన సందర్భం లేదు. కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే ఒకటి ఇక్కడ మనం మామూలుగా చెప్పాలంటే Pawan Kalyan చేసినటువంటి వ్యాఖ్యల ఆంతర్యం ప్రధానంగా కాపుల్లో ఒక వ్యతిరేకత Pawan Kalyan పట్ల తీసుకొచ్చేటువంటి వ్యూహం అమలు చేస్తున్నారు.
దాన్ని ఎలా భేదించాలి అనేటువంటి క్రమంలోనే Pawan Kalyan ఈ వ్యాఖ్యలు చేశారు.
ఓకే.
అలానే హరిరామ జోగయ్య లాంటి నాయకుడు కూడా Pawan Kalyan పొత్తు పెట్టుకున్నారనగానే ఒక లెటర్ ఏదో రిలీజ్ అయింది, అది నేను రాయలేదని ఆయన క్లారిటీ ఇచ్చి ఇలా గందరగోళాలు జరిగినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా సామాజిక వర్గంలోనే ఒక కన్ఫ్యూజన్ స్టేటస్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
Yes.
అలానే Pawan Kalyan చేస్తున్నటువంటి విజ్ఞప్తి అందరం కలిసికట్టుగా ఉంటే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేటువంటి మాట చెప్తున్నారు. కానీ ఎవరికి వారు పార్టీల పరంగా ఎలైన్ అయ్యి ఉంటే ఆ పార్టీ ప్రయోజనాలే ముఖ్యం అవుతాయి.
Right. అవును.
ఇప్పుడు కాపులందరూ ఒకే ఘాటన ఉండి ఒకే పార్టీకి ఓటు వేసేటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండదు, అది సాధ్యమయ్యేటువంటి అంశం కూడా కాదు. కానీ అందులో మెజారిటీ అభిప్రాయం అనేది ఇక్కడ వ్యాలిడ్ అవుతుంది.
ఎస్.
Janasena వెంట మెజారిటీ కాపులు నడుస్తున్నారన్నది వాస్తవం. అయితే ఇక్కడ జరిగినటువంటి పరిణామాలు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో పొత్తు అనేటువంటి అంశం తెరపైకి వచ్చిందో అప్పుడు మెజారిటీ కాపుల్లో కూడా ఒక చర్చ మొదలైంది. మళ్ళీ సీఎం అనేటువంటి ఆలోచన మనం చేసాం, మళ్ళీ వాళ్ళకు ఊడిగం చేసేటువంటి పరిస్థితేనా అనేటువంటి మాట అందులో పదే పదే మెన్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి, కొంతమంది కుల సంఘాల నాయకులు కూడా నేరుగా ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right sir.
అందుకే Pawan Kalyan ఆ లెటర్లో క్లియర్గా ఒక మాట రాశారు, శాసనపరమైనటువంటి వ్యవస్థలో నాకు ఒక్క రిప్రజెంటేషన్ మీరు ఇవ్వకపోయినప్పటికీ కూడా నేను ప్రజల పక్షాన నిలబడి పోరాడుతున్నాను అనేటువంటి మాటని లెటర్లో ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావించారు Pawan Kalyan అనేది కూడా ఆలోచించాలి.
Right. Yes.
ఇన్ని మాటలు చెప్పిన వాళ్ళు కాపులందరూ ఓటు వేసి ఉంటే Janasena పార్టీ కనీసం ఒక పది సీట్లన్నా గెలిచి ఉండాలి కదా.
అవును అవును.
అది ఇప్పుడు అటువంటి పరిస్థితి లేనప్పుడు రాజకీయంలో మార్పు కోసం రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కొన్ని నిర్ణయాలు నేను తీసుకుంటున్నప్పుడు మీరు నాతో ఉండకుండా మళ్ళీ నన్ను దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? వాళ్ళతో చేతులు కలిపేటువంటి ఎత్తుగడలో మీరు భాగస్వాములు ఎందుకు అవుతున్నారు? అందుకని ఆ వ్యూహం విషయంలో మీరు అలర్ట్గా ఉండండి అనేటువంటి ఒక హెచ్చరికగా దీన్ని మనం చూడాలి. ఇప్పుడు కాపు సంఘాల నేతలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? Pawan Kalyan సహజంగా వైసీపీ నేతలు ఎలాగో రియాక్ట్ అవుతారు, అంటే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగానే రియాక్ట్ అవుతారు.
అవును.
వాళ్ళకంటే కూడా ఇక్కడ ముఖ్యమైన పాత్ర పోషించాల్సింది కాపు సంఘాల నాయకులు ఎవరు మాట్లాడతారు, ఏ విధంగా మాట్లాడతారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం.
రైట్, అది important.
ఆ రియాక్షన్ బట్టే రేపు ఎలక్షన్స్లో కూడా ఎఫెక్ట్ కనిపించేటువంటి, ఆ ప్రభావం కనిపించేటువంటి అవకాశం ఉంటుంది.
Right sir, right sir, thank you sir. Right, మొత్తంగా Pawan Kalyan కాపు పెద్దలను ఉద్దేశించి రాస్తున్న లేఖ ప్రస్తుతం సంచలనంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలే, మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కాపులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈ లేఖపై కాపు పెద్దలు ఏ విధంగా స్పందిస్తారో కూడా చూడాల్సి ఉంది. ఇప్పటికే కాపు నాయకులందరూ కూడా Janasena వెంటే ఉన్నారన్న వార్తల నేపథ్యంలో కాపుల ఐక్యత కోసం అయితే ఈ లెటర్ ఖచ్చితంగా దిశానిర్దేశం అయితే చూపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. Thank you.